అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా దర్శి కేంద్రంలో నడికూడి నుంచి Srikalahasti వెళ్ళేటువంటి రైల్వే లైన్ దర్శిలో ఇప్పుడు మనం ఉన్నాము. దర్శి ఇది రైల్వే స్టేషన్ ఒకసారి మనం చూడొచ్చు. దర్శిలో అంతా కూడా కంప్లీట్ వర్క్ అయితే కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. త్వరలో ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ట్రైన్స్ దర్శి వరకు మాత్రం వచ్చి వెళ్ళే విధంగా ట్రైన్స్ ప్రస్తుతానికి డెమో ట్రైన్స్ కూడా వస్తున్నాయి. అంతవరకు అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. ఇక తర్వాత ఫర్దర్గా దీని తర్వాత దర్శి తర్వాత podili, అదేవిధంగా కనిగిరి, ఇక అటు నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రాంతం కూడా కంప్లీట్ చేసుకుంటూ Srikalahasti జంక్షన్లో కలుస్తారన్నమాట. సో ఇది దర్శి రైల్వే స్టేషను. ఇప్పుడు ఈ ఏరియా అటు ప్రజలు హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ వెళ్ళాలంటే కొంచెం రోడ్డు మార్గాన్ని వెళ్ళటానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అని చెప్పుకోవచ్చు. ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ ట్రైన్స్ రావటం వల్ల ఎటు వెళ్ళాలన్నా కూడా కొంచెం ప్రయాణం తక్కువ ధరలో వెళ్ళొచ్చు, తక్కువ టైంలో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో దీనివల్ల టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, అన్ని విధాలు కూడా దర్శి ప్రాంత ప్రజలకి అనుకూలంగా ఉండే పరిస్థితులు త్వరలో కలగనున్నాయి. అంటే ఒక రకంగా దర్శికి మహర్దశ అని చెప్పొచ్చు. కనిపిస్తున్నది దర్శి టౌన్ అనమాట. ఇది ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గ హెడ్ క్వార్టరు మరియు దర్శి టౌన్ అనమాట. మనకి అట్లా కనిపిస్తూ ఉంటుంది. ఆ దర్శి సిటీకి ఒక ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనం నూతనంగా నిర్మించబడుతున్నటువంటి రైల్వే స్టేషన్ అనమాట. ఇది దర్శి అంటే మెయిన్ రోడ్డు నుంచి ఇక్కడికి సిమెంట్ రోడ్డు అనమాట. ఇక ఇక్కడ చూస్తే ఇది కట్ట అనమాట. అంటే ఎందుకు ఇంత హైట్లో ఉందంటే రైల్వే స్టేషను ఇక్కడ ఇది అంతా వాగు, అంటే నీళ్లు ఎక్కువగా ఉండేటువంటి పల్ల ప్రాంతం అనమాట. సో అయినా కూడా ఇప్పుడు ఇటు రైల్వే ప్రాజెక్ట్ నిర్మించాలి కనుక ఖచ్చితంగా దీన్ని ఎంత బడ్జెట్ అయినా కూడా నిర్మించే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంత నిర్మాణ దశ కూడా పూర్తిగా వచ్చేసింది అనమాట, నడికూడి నుంచి దర్శి వరకు. ఇంక దీని తర్వాత ఇటు చూస్తే ఆ పొదిలికి ఇప్పుడైతే వర్క్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఇది దర్శి రైల్వే స్టేషన్ చాలా బాగుంది కదా. మీ కామెంట్స్ అయితే తెలియజేయండి. ఈ ప్రాంతంలో నిజానికి కొంతమందికి రైలు అంటే ట్రైన్ ఎలా ఉంటుందని కూడా తెలియని పరిస్థితిలో ఈ ప్రాంత ప్రజలు చాలా వరకు ఉన్నారు. అంటే ఆ దర్శి అనేది పశ్చిమ ప్రకాశానికి సంబంధించింది. చాలా తక్కువ మంది రైల్వే ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అలాంటిది ఇప్పుడు రైల్వే స్టేషన్ రైలు ఈ ఏరియాకి రావడం అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సంతోషానికి గురవుతున్నారు. తర్వాత ఒంగోలు ఒంగోలుకి ఇది దగ్గర దగ్గర యాభై నుంచి అరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది కనుక ఒంగోలు వెళ్ళాల్సిన అవసరం లేదు ట్రైన్ ఎక్కాలంటే. సో డైరెక్ట్గా ఇక్కడ నుంచే మనకి తిరుపతి వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, బెంగళూరు వెళ్ళాలన్నా, అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచే ట్రైన్స్, విజయవాడ జంక్షన్కి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచే మనకు ట్రైన్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది దర్శి రైల్వే స్టేషన్ పరిస్థితి. ఇక ఇది మీరు చూస్తున్నటువంటి రైల్వే ట్రాక్ అనమాట. ఇది ఇప్పుడు ఉత్తరం నుంచి దక్షిణానికి వస్తున్నటువంటి, అంటే నడికూడి నుంచి Srikalahasti ఇటు వస్తుందన్నమాట. సో ఇప్పుడు దర్శి స్టేషన్కి సంబంధించి మనకి ఇప్పుడు మూడు ట్రాక్లు నిర్మితం చేశారు. అంటే స్టేషన్ పరిధిలో మూడు ట్రాక్లు మాత్రం ఉంటాయి. ఆ స్టేట్ స్టేషన్ అవుట్ సైడ్కి వెళ్ళిన తర్వాత మాత్రం సింగిల్గానే ఉంటుంది. మనం ఈ జూమ్లో చూడొచ్చు. లాస్ట్కి వెళ్ళిన తర్వాత ఈ మూడు ట్రాకులు కూడా కలిసి ఒకే ట్రాక్ అయిన పరిస్థితి ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ట్రాక్ అయితే రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు డెమో ట్రైన్ కూడా వస్తుంది. సరే, మేబీ మనం ఈరోజు వచ్చాం కనుక డెమో ట్రైన్ అయితే ఈరోజు రాదు. ఏదో మొత్తానికి ఏదో టైంలో డెమో ట్రైన్ వస్తుంది, వచ్చి ఆ ట్రాక్ అది సెటరైట్ చేస్తున్నట్టు పరిస్థితులు అనమాట. ఇవన్నీ ట్రాక్ మీద అక్కడక్కడ షెల్టర్స్ అనమాట, ట్రైన్ షెల్టర్స్. వాటిలో కొన్నిటిలో ఆ సిమెంట్ బెల్ బల్లలో వాటిని నిర్మించారు. ఇంకా మిగతా చేయాల్సి ఉన్నాయి. ఇది ఆపోజిట్ అనమాట. ఇక ఇది ట్రాక్ వెనక్కు చూస్తే ఇది Srikalahasti వెళ్ళే లైన్ అనమాట. ఇది సేమ్ ఇంతే, లాస్ట్కి వెళ్ళిన తర్వాత కూడా ట్రాక్ స్టేషన్లో మూడు ఉంటాయి ఇటు సైడ్ కూడా. లాస్ట్కి వెళ్ళిన తర్వాత సింగిల్ ట్రాక్లోకి కన్వర్ట్ అయిపోతుంది అనమాట. సో ఇది railway station, Darsi railway station ప్రస్తుత నిర్మాణంలో ఉన్నటువంటి స్థితి. ఇది త్వరలో అంటే నాకు తెలిసి ఇంకొక మూడు లేదా నాలుగు నెలల్లో ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ అవడానికి అవకాశం అయితే కనిపిస్తాం.